అవిశ్వాసానికి ముందు ఇటీవల జరిగిన మున్సిపల్ కౌన్సిల్లో మీరు మాట్లాడుతూ దాదాపు 18 కోట్ల పైచిలుకు డబ్బులు అన్యాక్రాంతమైనాయని మీరు దానికి విజిలెన్స్ ఎంక్వైరీకి సిద్ధమా అంటూ మున్సిపల్ చైర్మన్ని చాలా గట్టిగానే ప్రశ్నించారు. అయితే ఇప్పుడు మీరు చైర్మన్ కాబోతున్నారు. సో ఏవైతే నిజంగా అన్యాక్రాంతమైనాయని మీరు అనుకుంటున్నారో వాటిపైన మీరు ఎంక్వైరీ చేసే అవకాశాలు ఉన్నాయా?
ఇప్పుడు ఈరోజు నిన్న ఏదో ప్రెస్ మీట్ పెట్టినట్టున్నాడు మన చైర్మన్ గారు. అవినీతి జరిగిందా జరగలేదా అనేది ఎవరు చెప్తారు అనేది మనం చూస్తాము. ఏదైతే కౌన్సిల్లో ఉన్నామో అదే మాట కట్టుబడి ఉన్నా నేను. ఎన్ని నిధులను వాళ్ళు ఎలా దుర్వినియోగం చేసిండ్రు, ఎలాంటి అవినీతి జరిగింది అనేది మాటల్లో కాకుండా మాకు ప్రగల్భాలు పలకడం రాదు, మాటల్లో కాకుండా చేతల్లో చూపిస్తామన్న ఉద్దేశం వాళ్ళకి తెలుసు. పట్టుకుంటే ఏదైనా గట్టిగా ఉంటుందనే ఉద్దేశంతోనే మొన్న అవిశ్వాసం మేము పెట్టిన తర్వాత నిన్నటి వరకు కూడా వాళ్ళు ఎంత హార్డ్ వర్క్ అంటే అందరు కలిసి అరే ఇదన్నీ వస్తే బయటకు పడితే మనది ఎక్కడ ఇది అయిపోతుందో, మన పేరు చెడిపోతుంది, మనకు చాలా బ్యాడ్ నేమ్ ఉంటుంది, ఖచ్చితంగా అవినీతి జరిగింది, అది జరగకుండా అవిశ్వాసం పెట్టి చైర్మన్ దిగిపోతే అన్నీ బయట పడతాయనే ఉద్దేశంతోనూ అందరూ ఫండింగ్ చేసుకుని వాళ్ళు ఏదో మా కౌన్సిలర్లు అమ్ముడు పోతారనే ఉద్దేశంతోనో ఒకరొకరికి 20 లక్షల రూపాయలు వాళ్ళు ప్రలోభ పెట్టినా ఎవరు లొంగలేదు. లాస్ట్ చివరి నిమిషం వరకు కూడా ఒక కౌన్సిలర్ అమ్మ ఇంట్లో ఉంటే ఆమెను బలవంతంగా వచ్చి ఒకరు వచ్చి ఒక రౌడీ షీటర్ను పంపించి కూడా బెదిరించిండ్రు లాస్ట్ సాటర్డే రోజు కూడా. అంటే వాళ్ళ బల అంటే ఒక కౌన్సిలరు, ఒక తొత్తులాగున్న ఒక కౌన్సిలరు రాత్రిపూట మద్యం మత్తులో రాత్రి గోవా నుంచి మాట్లాడిన మాటలు కూడా రికార్డింగ్ ఉన్నాయి మా దగ్గర. ఒక కౌన్సిలర్కి ఫోన్ చేసి ఏం మాట్లాడాడు, ఏం ఆఫర్ ఇచ్చిండు, ఆఫర్లు చెప్తే పరిశాన్ అవుతారు మీరు. లాస్ట్ మినిట్ వరకు కూడా ఆగకుండా ఫోన్లు మా కౌన్సిలర్ల నిజాయితీకి నేను ఒప్పుకుంటున్నా. వాళ్ళు డబ్బులకు 5-10 లక్షలకు అమ్ముడు పోనీకి రాలేదు, వాళ్ళ ఆత్మాభిమానం చంపుకొని బతకనికి లేరు. మా కౌన్సిలర్లు నిజంగా కూడా వాళ్ళ మనసు బాధించి మళ్ళీ నెక్స్ట్ మాకు వార్డులలో పేరు ఉండాలి, మాట ఉండాలి, మళ్ళీ నాయకుడిగా ఉండాలని చెప్పి ఉద్దేశంతో వాళ్ళు వచ్చిండ్రు. ఖచ్చితంగా ఏవైతే ఉందో విజిలెన్స్కి ఇస్తాం. డెఫినెట్గా వాళ్ళ అవినీతి ఎంత ఉందనేది వాళ్ళకి తెలుసు. వాళ్ళ అవినీతిని నేను నిరూపిస్తాను కూడా చెప్తున్నాను.